నమస్తే దోస్తులు, గియాల మా ఇంట్లో స్పెషల్ చేపల ఫ్రై. మీ ఇంట్లో ఏం వండుకున్నారు? కామెంట్లలో చెప్పుర్రి. చూడుండ్లి ఎంత మంచిగా ఉడికిపోయిందో, మస్తు అంటే మస్తు కమ్మగా వచ్చింది. గిట్లొక్కసారి వేసుకుంటే మళ్ళీ మళ్ళీ వేసుకుంటారు, తప్పకుండా వేసుకోండి. ఒక గ్రైండర్ పావుల 4 ఎండుమిరపకాయలను ఇరుసుకొని వేసుకోండి. చిన్న అల్లపు ముక్కను వేసుకోండి. గట్లనే ఒలుసుకొని పెట్టుకున్న ఎల్లిగడ్డలను కూడా వేసుకోండి. కొంచెమంత చింతపండు, ఒక చెంచాడు జీలకర్ర వేసుకోండి. ఒక చెంచాడున్నర ధనియాలు వేసుకోండి. గొన్నంటే గొన్ని మెంతులు వేసుకోండి. గట్లనే 5-6 మిరియాలు వేసుకోండి. గట్లనే ఒక చెంచాడు ఉప్పు వేసుకోండి. చిటికెడంతా పసుపు వేసుకోండి. గొన్నన్ని నీళ్ళు పోసుకొని మంచిగా గిట్ల మెత్తగా గ్రైండర్ పట్టుకోండి. చేపలను మంచిగా ఒకసారి ఉప్పుతోటి కడుక్కొని తీసుకోండి. గిడ నేను 4 చేపల ముక్కలతోటి ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు మనం పట్టుకున్న మసాలాను మొత్తం చేపలకు మంచిగా ఉయ్యుండ్లి. గిట్ల మసాలాలను ఒక పక్కకు మంచిగా ఉయ్యుండ్లి. ఒక పక్క పూసినాక రెండో పక్కకు మలుపుకొని మంచిగా పూసుకోండి. గట్లనే అన్ని చేపల ముక్కలకు మంచిగా మసాలా పూసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెంక మీద ఒక చెంచాడు నూనెను మంచిగా రాక్కోండి. నూనె ఏడెక్కినాకడ చేప ముక్కల్ని పెంక మీద వేయండి. గిట్ల మసాలా మిగిలితే చేప ముక్కల మీద మళ్ళా ఉయ్యుండ్లి. గిట్ల మంచిగా ఒక చెంచాతోటి చేప ముక్కల మీద నూనె పోసుకుంటా గోలించుకోండి. మీకు ఏదైనా రెసిపీ వీడియో కావాలంటే నాకు కామెంట్లలో చెప్పుండ్లి, తప్పకుండా చేసి పెడతా. ఒక పక్క కాలినాకడ గిట్ల ఒక చెంచాతోటి ఇంకో పక్కకు మలుపుకొని మంచిగా కాల్చుకోండి. నేను గిడ అన్ని చేప ముక్కల్ని మలిపేసిన. మళ్ళీ ఇంకో పక్కకు మలిపినాకడ గిట్ల మళ్ళీ కొంచెం కొంచెం నూనె పోసుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మరవద్దు దోస్తులు. ఈ చేపల్ని ఏంపుకునేటప్పుడు బాగా మంట మీద అస్సలు ఏంపుకోకుండ్లి. మీడియం మంట మీద ఏంపుకున్నారనుకోండి, లోపలికించి మంచి ఉడికి మంచిగా వస్తుంది. గట్లనే ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం అస్సలు మరవకుండ్లి దోస్తులు.
గిట్ల రెండు పక్కలు కాలినాకడ చెంచాతోటి తీసుకొని ప్లేట్లో పెట్టుకొని తింటే ఆహా ఎంత కమ్మగా ఉన్నదో. మసాలా మసాలా లోపటి నుంచి చేప ముక్క మంచిగా ఉడికిపోయి ఏమన్నా అంటే ఏమన్నా ఉన్నదా, సూపర్ అంటే సూపర్ ఉన్నది. తప్పకుండా మీ ఇండ్లలో ట్రై చేయండి గీ రెసిపీని. మీ ఇంట్లో ఒక్కసారి గిట్ల చేస్తే మళ్ళా మళ్ళా వేయమని అడుగుతారు. గిది మాత్రం గ్యారంటీగా చెప్తున్నా, అంత కమ్మగా ఉంటుంది గీ చేపల వేపుడు.